అందరికీ నమస్కారం. నేను మీ రంగనాయకమ్మని. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మొత్తానికి పొలం పనులన్నీ అయిపోయినాయండి. పనులు ఉండటం వల్ల కొన్ని రోజులు మీ ముందుకు రావటం కుదరలేదు. నేను లేనన్ని రోజులు గోవిందరాజులు గారు వెంకటేష్ కలిసి వంటలు చేశారు. మీరు చూసే ఉంటారు కదా, బాగున్నాయా, మీకు నచ్చాయా? వాళ్ళిద్దరు చేసిన వంటలు మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఈరోజు నేను మీ అందరి కోసం, మా కోసం ఊతప్పం చేస్తున్నాను. పొద్దున పూట టిఫిను ఎప్పుడూ ఒకటే చేసినా బోరు కొడుతుంది, అందుకే మారుస్తూ ఉండాలి. ఊతప్పం అంటే అందరికీ తెలిసే ఉంటుంది. పల్లీ చట్నీ లేదా కొబ్బరి పచ్చడితో అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా మీ గోవిందరాజులు అయితే మామిడికాయ తురుము పచ్చడే బాగా తింటారు. అయితే ఊతప్పం మెత్తగా రుచిగా రావాలంటే ఏం చేయాలో నేను చెప్తాను. నేనైతే ముందుగా ఒక కప్పు సాయిగుళ్ళు తీసుకున్నాను. వాటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. సుమారుగా 7-8 గంటలు నానబెట్టుకోవాలి. రాత్రి అంతా నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కప్పు సాయిగుళ్ళకి 2 కప్పులు బియ్యం తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడుక్కుని వేరే గిన్నెలో నానబెట్టుకోవాలి. అలాగే ఒక చెంచా మెంతులు కాడ 7-8 గంటలు నానబెట్టుకున్నాను. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. నేను ముందు నాడు రాత్రే నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఈ సాయిగుళ్ళు బియ్యం రుబ్బుకునే అరగంట ముందు ఒక కప్పు అటుకులు కడిగి నానబెట్టిన బియ్యంలో వేసేయండి. ఇలా ఒక అరగంట నానిన తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. అటుకులు వేయటం వల్ల ఊతప్పం మెత్తగా వస్తుంది. మిక్సీలో వేసుకునే వాళ్ళు అయితే ముందుగా బియ్యాన్ని మిక్సీలో పట్టుకున్నాక మినపప్పుని మిక్సీలో పట్టుకుని అప్పుడు ఆ రెండింటిని కలుపుకోండి. ఇలా చేస్తే గట్టిగా రాకోకుండా ఊతప్పం మెత్తగా వస్తుంది. ఆలస్యం అయిపోయింది. ఈయన ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఇప్పుడే వస్తానని వెళ్ళాడు.
The number you have dialed is currently busy on another call.
ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నాడు.
The number you have dialed is currently busy on another call.
ఏంటి ఇంతసేపటి నుంచి ఎవరితో మాట్లాడుతున్నాడు ఈయన? సర్లే ఇంకొకసారి చేద్దాం.
The number you have dialed is currently busy on another call.
నేను ఫోన్ చేస్తున్నానని తెలుసు కదా, ఎవరితోనో సోదేశాడు. నేను ఫోన్ చేసినప్పుడు ఆయన కనపడద్దుగా, సూచి చెయ్యాలిగా. సర్లే లాస్ట్ సారి కాల్ చేద్దాం.
The number you have dialed is currently busy on another call.
బిజీనా? నా Phone call cut చేశాడా? నాకన్నా ముఖ్యమా వాళ్ళు? నాతో ఇంతసేపు మాట్లాడిందే లేదు. బయటి వాళ్ళతో అయితే గంటలు గంటలు మాట్లాడతాడు. ఇంట్లోకి రాని ఈరోజు తేల్చేస్తా.
పెద్దమ్మా, పెద్దమ్మా,
చెప్పు వెంకటేషు.
పెద్దమ్మ, ఇదిగో పెద్దనాన్న ఫోను. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. అర్జెంటుగా ఫోన్ ఒకటి చెయ్యాలి, అందుకే పెద్దనాన్న ఫోన్ తీసుకున్నాను. ఇచ్చి వెళ్దామని వచ్చాను. పెద్దనాన్న ఏడి?
ఇంట్లో లేడు. అయితే నేను ఫోన్ చేసినప్పుడు ఫోన్ నీ దగ్గరే ఉందా?
అవును పెద్దమ్మ, పెద్ద ఆయనతో మాట్లాడుతున్నాను. ఓనర్ గారితో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో కాల్ కట్ చేస్తే బాగోదు కదా పెద్దమ్మ, అందుకే చేయలేదు.
అయ్యో, ఎంత పొరపాటు చేశాను.
ఏంటి వెంకటేశ్వర ఎక్కడున్నావు? నేను నీకోసం రావు గారి ఇంటికాడ ఎదురు చూస్తున్నాను.
అవునా, అక్కడి నుంచే వచ్చాను. నువ్వు షెడ్ కాడ ఉంటావని చెప్పి ఇక్కడికి వచ్చాను. సర్లే నేను బయలుదేరుతాను, అర్జెంటుగా ఒక పని ఉంది. ఫోను పెద్దమ్మకి ఇచ్చా. ఉంటా పెద్దనాన్న, బాయ్ పెద్దమ్మ.
సరేరా.
ఏంటి రంగనాయకమ్మ వంట ఎంతవరకు వచ్చింది?
నీ గురించేనయ్యా ఆగింది.
ఏదో టెండర్ పెట్టామాట.
ఏం లేదయ్యా, పప్పు రుబ్బాలి, ఊతప్పం వేస్తున్నా. నీకు మిక్సీలో వేస్తే నచ్చదు కదయ్యా, రోట్లో రుబ్బితే బాగుంటుందని నీకోసం ఎదురు చూస్తున్నా.
నా కర్మ కాదు, పెళ్ళైన కొత్తలో నాకు రోడ్లు వేసినే ఇష్టం, పచ్చళ్ళైనా రోడ్లైనా నూరాలని చెప్పాను. అప్పటి నుంచి మా ఆవిడ మిర్చి వాడతా మానేసింది, ఇలా నాతోనే చూపిస్తుంది. ఇంకా నయ్యో ఇల్లు నీట్గా ఉండాలంటే నాతోనే తుడిపించేది కోసం.
నీకెప్పుడు ఎటకారమే, నేనే రుబ్బుకుంటారే.
సరదాగానే నీ చేయి నొప్పి అని నాకు తెలుసు. నేను లేనప్పుడు మిర్చీలు వేసుకో, నేనున్నప్పుడు నీకు సాయం చేస్తా. నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేనే బంగారం.
నన్ను క్షమించయ్యా.
ఎందుకు రంగనాయకమ్మా?
ఇందాక నువ్వు బయటికి వెళ్ళినప్పుడు 2-3 సార్లు ఫోన్ చేశాను. బిజీ అని వచ్చేటప్పటికి నిన్ను అపార్థం చేసుకున్నాను. వెంకటేషు నీ ఫోన్ తీసుకుని ఇచ్చాడు, అప్పుడు అర్థమైంది.
చాలా గొప్ప పని చేసావే. ఇలా ఎక్కువగా ఆలోచించి కొంతమంది కాపురాలను నాశనం చేసుకుంటున్నారు. బంధాన్ని బలవంతంతో కాదు, ప్రేమతో కట్టిపేడాలి, తెలిసిందా?
నిజమేనయ్యా, ప్రేమ అంటే అపార్థాలు అనుమానాలు ఉండనే ఉండవు. కోపం మాటలు దాటి చేతల వరకు వెళ్ళకూడదు. కానీ ప్రేమ మాటల్లో లేకపోయినా చేతల్లో ఉండాలి. ఇది అర్థం చేసుకుంటే భార్యాభర్తల మధ్య ఏ గొడవలు ఉండవు.
నువ్వెంత అనుకుంటే చివరికి చేటంత అవుద్ది.
కరెక్ట్గా చెప్పావయ్యా.
చూసేవారమ్మా, పిండి మెత్తగా రుబ్బేశాను. పచ్చకాయ రుబ్బాలా చెప్పు, రుబ్బేస్తాను.
పొద్దున్నే చేసి పెట్టుకున్నాలయ్యా మామిడికాయ తురుము పచ్చడే.
మంచి పని చేశారు అన్నాకి, మాదంటే నాకు చాలా ఇష్టం.
తెలుసయ్యా అదంటే నీకు ఇష్టమని. సర్లే, నువ్వు వెళ్ళి చేతులు కడుకురా, ఊతప్పం వేస్తా. అలాగే ఈ పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుని ఈ బేకింగ్ సోడా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బేకింగ్ సోడా నీళ్లు ఈ పప్పులో వేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. చూశారు కదా, పిండి ఈ రకంగా లూజ్గా ఉండాలి. ఇప్పుడు ఈ రకంగా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పుడు పచ్చెనపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పుడు సాయిగుళ్ళు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నాను.
తర్వాత కరివేపాకు రెబ్బలు కాడ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు కాడ వేసుకుంటున్నాను. చాలామందికి నేనేం చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. అదేనండి, ఊతప్పలోకి కారపొడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా ఇళ్లల్లో ఊతప్పం చేసుకున్నప్పుడు కారపొడి ఈ రకంగా చేసుకోండి. చూశారు కదా, కరివేపాకు కాడ ఈ రకంగా వేగితే చక్కగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. అలాగే ఒక చెంచాడు మిరియాల పొడి కాడ వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చూశారుగా, ఈ రకంగా బరగ్గా పౌడర్ పట్టుకోవాలి. ముందుగా పొయ్యి మీద ప్యానం పెట్టుకుని దీనిపైన ఆయిల్ వేసుకుంటున్నాం ముందుగా. ఎప్పుడన్నా మీరు ఊతప్పం వేసుకునేటప్పుడు చిన్న మంటతోనే వేసుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. ముందుగా మిక్సీ పట్టుకున్న కారపొడి కాడ వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కాడ వేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కాడ వేసుకుంటున్నాను. లాస్ట్లో క్యారెట్ తురుము కాడ వేసుకుంటున్నాను. ఈ ఊతప్పం పైన 4-3 చెంచాలు నూనె కాడ వేసుకోవాలి. ఊతప్పం మీరు ఎప్పుడన్నా వేసుకోవాలనుకుంటే చిన్న మంటతోనే వేసుకోండి. పెద్ద మంటతో వేస్తే ఊతప్పం మాడిపోద్ది, ఉడకదు.
చూశారు కదా ఎంత బాగా కాలిందో. చూశారు కదా, ఊతప్పం రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూశారు కదా, అన్నీ ఈ రకంగానే వేసుకోవాలి.
రంగనాయకమ్మ, ఈరోజు కొత్త పేనం మీద వేస్తున్నావా?
అవునయ్యా, ఈరోజే ఓపెన్ చేస్తున్నాను.
మా రంగనాయకమ్మ మొన్న అడిగిందని కొనిచ్చా. కిలో 120 రూపాయలు చెప్పారు, ఒక రూపాయి కూడా తగ్గిస్తా. 4 కిలోలు ఉందంట, 480 రూపాయలు తీసుకున్నారు. పనిలో పని అట్ల కడకడ తీసుకున్నాను.
నాన్ స్టిక్ దోశల ప్యానాలు ఎక్కువ కాలం రావట్లేదండి. ఎన్నైనా కొంటాం, బోళంత ధర. ఆదమర్చి పొయ్యి మీద పెట్టి మర్చిపోయామంటే అది ఇంకంతే, దోశలు రావు, మూలన పడేయటమే. అందుకే ఇది అడిగాను.
ఈ ఆడవాళ్ళకి వంటింట్లో కొత్త వస్తువులు వస్తే మొహం లైట్లాగా వెలిగిపోతుందా.
మేము అల్ప సంతోషంలే అండి, మేము చిన్నదానికి కూడా సంబరపడతాం.
అవునవును, చిన్నదానికన్నా ఎక్కువ ఫీల్ అయిపోతారు.
కొంచెం దురాలోచన ఎక్కువ అంతే.
దురా ఆలోచన కాదే, దాని ఆలోచన అంటారు.
మహాప్రభు మందించండి, ముందు ఈ ఊతప్పం తినండి. తినయ్యా.
ఊతప్ప చాలా బాగుందా.